కేటీఆర్ వ్యాఖ్యలు దొర అహంకారం అని వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ విమర్శించారు. రాజన్న సిరిసిల్ల ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. 1000 ఎలుకలు తిని కూడా పిల్లి తీర్థయాత్ర చేస్తున్నట్లుగా ఉంది కేటీఆర్ మాట్లాడిన తీరు అని ఆక్షేపించారు. తండ్రి చాటున బిడ్డగా ఉండి రాజకీయాల్లోకి వచ్చిన నీకు రాజకీయ కోణం ఉందా కేటీఆర్ అని హెచ్చరించారు. కరీంనగర్లో కేటీఆర్ మాట్లాడిన మాటలకు గట్టి కౌంటర్ మా మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిని ఒక్క మాట అన్నా ఊరుకునేది లేదని దుయ్యబట్టారు.
అన్న ప్రెస్ మిత్రులకు నమస్కారం. రేపు పొన్నం ప్రభాకర్ గారి ప్రోగ్రాం ఉంటుందన్న. హుస్నాబాద్, గంగరాజు, ఎల్లుపేట చూసుకొని ఇక్కడ సాయంత్రం 4 గంటలకు వస్తాం కలెక్టరేట్ సమీక్ష లహరిలా సన్మా మీ తెలుగులో రేపటి ప్రోగ్రాం. మసి మాడైపోతున్నావు అంటున్నా, దళితులతో పోయి బీసీలతో పెట్టుకుంటావా? చూస్తూ ఊరుకున్న కొద్దీ పిచ్చి పిచ్చి ప్రేరేపణలు పెరిగిపోతున్నాయి. మా రేవంత్ రెడ్డి గారిని కానీ మమ్మల్ని కానీ మాట అంటే ఊరుకునే లేని మాట చెప్తున్నాడు అన్న. చెప్తున్నాడు ఇప్పుడు 6,71,000 కోట్లు అప్పు చేసిన మీరు తెలంగాణ మనం వేరుపడ్డ రోజు ధనిక రాష్ట్రంగా 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఈరోజు మనం ఏర్పడితే 6,71,000 కోట్లు అప్పు చేసినావు. ఎవడు పెట్టావు? నేతన్న కార్మికులకు ఏదైతే ఉపాధి కల్పించినటువంటి బతుకమ్మ చీరలు, ఈ ఆర్వీఎం ఇవన్నీ కలిపితే 400 కోట్ల అప్పు చేసి ఎందుకు పోయినావు అంటున్నా. అది నీ అసమర్థత కాదా? మున్సిపల్ కరెంట్ బిల్లు కట్టలేకపోయినావు, నీ అసమర్థత కాదా? 6,71,000 కోట్లు మేమంటే గగ్గోలు పడిపోయారు. ఈరోజు మీ శ్వేతపత్రాన్ని విడుదల చేస్తే ఆయన శ్వేతపత్రం అంటుండు. మేము అంటున్నాం స్వౌత బంగ్లాలు విడుదల చేయి, మీరు నిర్మించుకున్నట్టు బంగ్లాలు చేయమని కోరుతున్నాం. తెలంగాణ సమాజాన్ని అడ్డు పెట్టుకొని దండుకున్నది వేల కోట్లు దండుకున్నది కాకుండా ఇంకా సమాజానికి తప్పైందని చెప్పడం పోయి ఇంకా పొగరు మాటలు, దీన్ని మేము తీవ్రంగా తప్పడుతామంటున్నాం. మేము ఇచ్చే కాడికి ఇస్తాం మర్యాద, నువ్వు ఒకటంటే మీరు రెండు అంటాం, వెనక్కి పోయలేదు. ప్రజలు ఈరోజు మాకు మ్యాండేట్ ఇచ్చారు 64 + 1 సిపిఐ 65 తోటి. ఏ నీకు 2014 10 సీట్లు ఇచ్చారా? 2014 నువ్వు కూడా 62 63తో గెలిచినావు కదా, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కదా. ఈరోజు ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన దాన్ని గౌరవించుకుంటే ప్రభుత్వం కూలిపోతుందంటే ఈ ప్రభుత్వం కూలాలని కోరుతున్నావు నువ్వు అంటున్నా. ఇదే నువ్వు ప్రజాస్వామిక వాదనలు ఇదేనా పదాలు అంటున్నావు మాట్లాడేది.
ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా ఇంకా అధికారం మా 6 నెలలు వస్తుంది, అధికారంలో సిద్ధంగా ఉన్నాం. పులి వచ్చేస్తుంది, పులి జనాలకు వస్తే ఎక్కడికి పోతుంది? బోన్లకి. మా నాయకుడు అన్నాడు బోన్లో బంధిస్తామని, తిరిగి మళ్ళీ పంపిస్తామని. ఈరోజు ఆయన మాట్లాడిన కరీంనగర్ లోక్సభ పరిధిలో, రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో నీ కార్యకర్తలు ఉత్తేజపరచుకుంటూ పరచుకో. అసలు సర్వేలలో నువ్వు లేవు. పార్లమెంట్ ఎన్నికలు నీకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నీ కార్యకర్తలు ఉత్తేజపరిచినప్పుడు ఇతర పార్టీ నాయకులపైన విమర్శలు చేస్తావా అంటున్నా. ఏమనంటే మా నాయకుడు మేస్త్రి అంటావు, మంచి సమాధానం ఇచ్చారు మేస్త్రి. ఈరోజు మీ సిరిసిల్లాకు సంబంధించినటువంటి నేత కార్మికులకు, నేతన్నలకు సంబంధించి మీ మొదటి రోజు చెప్పినాం, రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ ఆగదు, అదేవిధంగా మేము పనిచేస్తున్నాం. ఎవరు ఆందోళన చెందకమని చెప్పినాం. ఈయనే మా 39 మంది ఎమ్మెల్యేలను అడ్డుపెట్టి నేత కార్మికుల కోసం ఉద్యమం చేస్తా అంటున్నాడు. అరే మేము ఆల్రెడీ 64 మంది ఎమ్మెల్యేలము, మా మద్దతు సిపిఐ 65 మంది కలిసి నేతల కోసం ఉన్నాం, నువ్వెవడు పొడిచేది అంటున్నా. మీ 64 ప్లస్ 1 65 మంది ఉన్నాం నేతల కార్మికుల కోసం. ఆల్రెడీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. జౌళి శాఖ మాజీ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు దగ్గర బీసీ సంక్షేమ